Praise the Lord. పరిశుద్ధాత్మని ప్రవచనం ఆధ్యాత్మిక కార్యక్రమాలను వీక్షిస్తున్న మీ అందరికీ సర్వ శుభములు కలుగునుగాక. ఆమేన్. ముందుగా మీ అందరికీ క్రీస్తు పునరుద్ధాన మహోత్సవము మరియు ఈస్టర్ పండుగ శుభాకాంక్షలు. ప్రియులకు సహోదరి సహోదరులారా, ఈరోజు తల్లి శ్రీ సభ క్రీస్తు పునరుద్ధాన మహోత్సవాన్ని మరియు ఈస్టర్ పండుగను కొనియాడుతుంది. కాబట్టి ఈరోజు మూడు పట్టణాలు ఉంటాయి. మొదటి పట్టణము అపోస్తల కార్యములు పదో అధ్యాయము ముప్పై నాలుగు నుంచి నలభై మూడవ వచనం వరకు. రెండవ పట్టణము కొలొస్సీయులకు రాసిన లేఖ మూడో అధ్యాయము ఒకటి నుంచి నాలుగో వచనం వరకు. మరియు సువార్త పట్టణము యోహాను సువార్త ఇరవై అధ్యాయము ఒకటి నుంచి తొమ్మిదవ వచనం వరకు. ప్రియమైన సహోదరి సహోదరులారా, గమనించండి. నలభై రోజులుగా మనము తపస్సు కాలములో ప్రతిరోజు శిలువ మార్గమును ధ్యానిస్తూ ఉన్నాం. అలాగే పద్నాలుగు స్థలాలు ధ్యానించినప్పుడు క్రీస్తు శ్రమల మరణ పునరుద్ధానాలను జ్ఞాపకం చేసుకుంటూ దీక్షతో, పరిశుద్ధ హృదయముతో, పవిత్రతతో మనము ఈ నలభై రోజులు కూడా మరి శిలువ ధ్యానాన్ని ధ్యానించుకున్నాం. అయితే యేసు ప్రభు వారు శ్రమలు అనుభవించి పాపుల చేతికి అప్పగింపబడి సిలువేయబడి మరణించి మూడవ దినాన్న లేస్తానని చెప్పి గలిలయలో శిష్యులకు యేసు ప్రభు వారు తెలియజేశారు. లూకా సువార్త ఇరవై నాలుగు అధ్యాయము ఏడవ వచనంలో చూస్తున్నాం. అయితే ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మరి అదే విధముగా జరిగిపోయినటువంటి శుక్రవారం రోజుని, అంటే ఆ మట్టల ఆదివారం తర్వాత పవిత్రమైనటువంటి వారంలోకి అడుగుపెట్టాము కాబట్టి మరి పవిత్రమైన వారంలో ముఖ్యమైన ఘట్టాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. అయితే మంగళవారం నుంచి యేసు ప్రభు వారిని పట్టుకోవడం సిద్ధపడుతూ, అంటే ఆ యేసు ప్రభుతో తిరిగినటువంటి పన్నెండు మంది శిష్యులు యేసు ఇస్కరియోతు యూదా ప్రధాన అర్చకులతో చేయి కలిపి ముప్పై వెండి నాణాలకి అమ్ముడైపోయి క్రీస్తు ప్రభు వారిని గెత్సెమనే తోటలో అప్పగించడం, ముద్దు పెట్టి అప్పగించడం యూదా సైనికులకు. తర్వాత యేసు ప్రభువారిని బంధించి పోంచి పిలాతు దగ్గర తీసుకెళ్తూ న్యాయ తీర్పు గట్టా జరుగుతుంది. అక్కడ యేసు ప్రభు వారిని ఆ ఒకటి తక్కువ ముప్పై తొమ్మిది దెబ్బలు విధించి ఆ ఆయన వదిలిపెట్టాలని చెప్పి పొంచి పిలాతు అనుకుంటే, ఆ ప్రజలు యేసు ప్రభు అద్భుతాలు చేసినప్పుడు, ఆశ్చర్యకార్యాలు చేసినప్పుడు అనుభవించినటువంటి ఆనాటి యూదా ప్రజలు, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చూశారు. గుడ్డివాడు చూపుడు పొందుకోవడం, కుంటివాడు నడవడం, మగవాడు మాట్లాడడం, చెవిటివాడు వినడం, చనిపోయిన వారు లేపడం, అలాగే చనిపోయిన లాజరు బ్రతికించడం మనకు సాక్ష్యాలు కనబడుతున్నాయి. ఇవన్నీ కూడా చూసిన వ్యక్తులు, అలాగే ఐదు రొట్టెలు రెండు చేపలు పంచిపెట్టినప్పుడు పదిహేను వేల మంది, అంటే ఐదు వేల మంది పురుషులను రాయబడింది. కానీ ఆ స్త్రీలు, ఆ పిల్లల, వృద్ధులు చూసినట్లయితే పదిహేను వేల మంది సుమారు తిన్నారు. మరి అదే విధంగా ఏది కావాలంటే అది ఇచ్చాడు యేసు ప్రభు వారు. అయితే వాళ్ళు మరి యేసు ప్రభు వారిని బరబ్బాను వదిలిపెట్టి యేసు ప్రభు సిలువేయమని చెప్పి అన్నప్పుడు మరి పోంచి పిలాతు వీళ్ళు ఏ పాపం లేదా చేతులు కడుక్కుంటాం. అలాగే యేసు ప్రభు వారిని శుక్రవారం రోజుని, గుడ్ ఫ్రైడే రోజుని, పవిత్రమైన రోజుని ఆ సిలువ భుజం మీద పెట్టు ఉదయం తొమ్మిది గంటలకు, మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కొట్టుకుంటూ గొలుగుత స్థలాన్ని తీసుకెళ్ళి అక్కడ మరి పన్నెండు గంటల సిలువ ఎక్కించడం, అక్కడ యేసు ప్రభు సిలువ మీద ఏడు ఏడు మాటలు పలకడం, తర్వాత యేసు ప్రభు వారు ఏలి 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 లామా లామా సబక్తానని చెప్పి బిగ్గర కేక పెట్టి ఆయన చనిపోవడం, అలాగే సాయంత్రం మరి ఆ శిలుని అంటే శిలుని దింపి ఆ మరి ఆ తల్లి శిష్యులు అక్కడ ఉండగా మరి ఆ సమాధి చేయడం, సాయంత్రం ఐదు గంటల ఆరు గంటల ముందు సమాధిలో యేసుప్రభు పెట్టడం ఇది జరిగింది. అయితే యేసుప్రభు చెప్పినట్టుగా మూడవ రోజు పునరుద్ధానం అవుతాయని చెప్పిన విధముగా మరి ఈరోజు యేసు ప్రభు వారు పునరుద్ధారుడయ్యాడండి. మరి యోహాను సువార్తలో చూస్తున్న ఈరోజు మొదటి సువార్త మనం చూసినట్లయితే యోహాను సువార్త ఇరవై అధ్యాయము మరి ఒకటి తొమ్మిదవ వచనం వరకు చూసినట్లయితే ముందుగా యేసు ప్రభు వారు తెల్ల తెల్లవారకు ముందు యేసు ప్రభు వారు మాకు చెప్పిన విధముగా ఆయన సమాధిలో ఉన్నాడా లేదా ఏంటి, ఆ సమాధి దగ్గరికి చూసొద్దాము అని చెప్పి మగ్దలేని మరియా ఉదయము సమాధి దగ్గరికి వెళ్ళి చూసేటప్పుడు సమాధి తెరవబడింది.
తెరవబడిన వెంటనే అయ్యో నా తండ్రి నా ప్రభువుని ఎవరు ఎత్తుకుపోయారని చెప్పేసి పరుగు పరుగున పేతురు గారి దగ్గరికి మరి ఆ యోహాను గారి దగ్గరికి వచ్చి చెప్పినప్పుడు, ఇలాగా మరి నా ప్రభువుని ఎవరు ఎత్తుకుపోయారు, సమాధి సొంత ఖాళీగా ఉందని చెప్పినప్పుడు మరి పేతురు యోహాను కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళారు. మరి పేతురు కంటే ముందు యోహాను పరిగెత్తుకుంటూ వెళ్ళి మరి చూశాడు అన్నమాట. సమాధిని చూశాడు. అంటే లోపలికి వెళ్ళా. అంటే యేసుప్రభు నా కట్టబడిన నారవస్త్రము తొండు గుడ్డ చూశాడు, కానీ లోపలికి వెళ్ళా. మరి పేతురు గారు వచ్చిన తర్వాత లోపలికి వెళ్ళారు. లోపలికి చూసేటప్పటికి ఆయన కట్టబడిన పేత వస్త్రము పక్కన ఉంది, ఆ తలకు చుట్టబడిన తొండు ఆ తుమాల పక్కన ఉంది. చూసి మరి యేసు ప్రభు వారు పునరుద్ధారణ అయ్యాడని చెప్పి అప్పుడు వారు తెలుసుకున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసు ప్రభు నిజంగా పునరుద్ధారణ అయ్యాడండి, మృతులను లేపబడ్డాడు. అందుకని క్రీస్తు నేడు లేసెను హల్లెలూయా అని చెప్తా ఉంటాం. మరొకసారి మీరు నాతో కూడా కలిసి చెప్పండి ఒకసారి, క్రీస్తు నేడు లేసెను హల్లెలూయా, క్రీస్తు నేడు లేసెను హల్లెలూయా, క్రీస్తు నేడు లేసెను హల్లెలూయా, క్రీస్తు పునరుద్ధారణయ్యను హల్లెలూయా, క్రీస్తు పునరుద్ధారణయ్యను హల్లెలూయా, క్రీస్తు పునరుద్ధారణయ్యను హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు పునరుద్ధారణ అయ్యారు. తర్వాత పునరుద్ధారణ అయిన తర్వాత యేసు ప్రభు వారు అదే రోజు ఐదు సార్లు దర్శనమిస్తున్నట్టుగా చూస్తున్నాం. ఐదు సార్లు శిష్యులకు దర్శనమిచ్చాడండి. మొదటిసారి చూసినట్లయితే మార్కు సువార్త పదహారు అధ్యాయం తొమ్మిదో వచనం చూసినట్లయితే ఏడు దెయ్యములు పట్టిన మగ్దలే మరియకు కనిపించాడండి. రెండో చూసినట్లయితే కొందరు స్త్రీలు కనిపించాడండి, మార్కు సువార్త పదహారు అధ్యాయము ఎనిమిదో వచనం చూసినట్లయితే. మూడవదిగా ఆదివారం సాయంత్రము యూదులకు భయపడి ఇంటిలో ఉన్న శిష్యులకు కనిపించి మీకు శాంతి కలుగునుగాక అని చెప్పి మరలా వారికి ప్రత్యక్షమయ్యి మీ వారి మీద శ్వాస ఊది మీరు పవిత్రాత్మ పొందండి, మీకు శాంతి కలుగునుగాక, కాబట్టి మీరు ఆ పవిత్రాత్మ పొందండి, మీరు ఎవరి పాపాలతో క్షమిస్తారో అవి క్షమింపబడతాయి, ఎవరి పాపాలు క్షమించరో అవి క్షమింపబడవని చెప్పి వాళ్ళ ఆ శిష్యులకు దర్శనమిచ్చి శిష్యులకు అధికారం ఇచ్చాడండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అదే అదే విధముగా నాలుగో చూసినట్లయితే ఎమ్మావు మార్గంలో పోవచ్చిన ఇద్దరు శిష్యులు కనిపించాడండి. మరి లూకా సువార్త ఇరవై నాలుగు అధ్యాయం పదమూడవ వచనం నుండి ముప్పై ఐదవ వచనం వరకు. మరి ఐదవదిగా మరి పేతురుకు దర్శనము, యోహాను సువార్త ఇరవై ఒకటి అధ్యాయము ఒకటి నుంచి పద్నాలుగు వచనం వరకు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఈ విధంగా ఒకే రోజు ఒకే పర్యాయము ఐదు వందల మందికి పైగా మరి శిష్యులు కనిపించాడండి. అపోస్తలుడు పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ పదిహేను అధ్యాయం ఆరు వచనం చూసినట్లయితే. మరి అదే విధముగా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మరి ఈరోజు ఆ రెండో పట్టణము చూసే మొదటి పట్టణం చూసినట్లయితే మరి మొదటి పట్టణం దేవాదేవుడు చక్కగా మరి తెలియజేస్తున్నాడు. ఇక్కడ మొదటి పట్టణంలో ఆ అపోస్తల కార్యములు పదో అధ్యాయం ముప్పై నాలుగు నుంచి నలభై మూడు వచనం చూసినట్లయితే పేతురు గారు ప్రసంగిస్తూ ఏమంటున్నారంటే, మరి దేవుడు ఎట్టి పక్షపాతం లేక అందరినీ సమదృష్టితో సూచనని నేను ఇప్పుడు గ్రహించాను. మరి ఆయన విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి కూడా ఆయన కనిపిస్తాడు. ఆయన దేవుడు ఆయన మృతులను లేపే లేపే లేపి మరల మాకు కనిపించాడు. దేవుని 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 ఎన్నుకోబడాడు, ముందుగా మాకే కనిపించాడు. దీనన్నిటికీ కారణము మేము సాక్షులము. దీనికి అంతటి కారణం మేమే సాక్షులము. మేము ఆయన చూశాము, ఆయన సమాధిని లేపడం మేము చూశాము. మరి అలాగే జీవించున్న వారికి, మరణించున్న వారికి మరి ఈ సత్యమును ప్రకటించమని ఆయన తెలియజేశాడని చెప్పి ఆ పేతురు గారు ప్రసంగిస్తూ ఉన్నాడండి. మరి అదేవిధముగా ఆ మరి రెండో పాట చూసినట్లయితే ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, కొలస్సీయులకు రాసినటువంటి ఆ లేఖ రెండో మూడో అధ్యాయము ఒకటి నుంచి ఒకటి నుంచి నాలుగు వచనం చూసినట్లయితే మరి చాలా చక్కగా దేవుడు ఆ పేతురు గారితో పేతురు గారితో మాట్లాడుతున్నాడండి, పౌలు గారితో మాట్లాడుతున్నాడండి. మరి ఇక్కడ మీరు సత్ప్రవర్తన కలిగినటువంటి మీరు మనుషులను మనుషులను ఇచ్చట మనుషులను ఇచ్చట భూమిపై ఉన్న వస్తువులపై లగ్నము చేయక పరలోకమందు వస్తువులపై లగ్నము చేయడు అంటున్నాడు. అంటే భూమిపై ఉన్నటువంటి వస్తువుల మీద లగ్నం చేస్తాం. ఆ భూమిపై వస్తువుల గురించి ఆలోచిస్తూ ఉంటాం. నాకు అది కావాలి, ఇది కావాలి, నాకు అది లేదు, ఇది లేదు, ఇల్లు లేదు, వాకలు లేదు, బంగారం లేదు, ధనధాన్యాలు లేవు, ఇంట్లో బంగారం లేదు, బీరువే లేదు, కుర్చీలు, వీటి గురించి ఆలోచిస్తాము. కానీ పరలోకమందున్నటువంటి వస్తువుల గురించి మనం ఆలోచించాం. పరలోకమందున్న వస్తువులు అంటే పరలోక రాజ్యంలోనికి వెళ్ళడానికి మనము ప్రయత్నించాలి. పరలోక రాజ్యంలో ఆ ఉండడానికి మనం పరలోక రాజ్యం గురించి ఆలోచించాలి. కానీ భూలోక సంబంధమైనటువంటి ఆ మాట గురించి ఆలోచించకూడదని ఆ పౌలు గారు తెలియజేస్తున్నాడండి. ఆయన జీవమైన క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరు ఆయనతో కూడా మహిమ యందు కనబడతారు. మరి యేసు ప్రభు వారు ఏ విధంగా అయితే పాపుల చేతకు అప్పగింపబడి శ్రమలు అనుభవించి సిలువేయబడి మరణించి మూడవ దినాన్ని ఏ విధంగా పునరుద్ధానుడయ్యాడో అదే విధముగా పునరుద్ధారణ దేవుని కుడిపార్శ్వం కూర్చున్నాడో, పరలోక రాజ్యంలో ఉన్నారో, మీరు కూడా జీవమైన క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరు కూడా ఆయనతో పాటు లేపబడతారు. ఇది నగ్న సత్యం అని చెప్పి ఆ పౌలు గారు తెలియజేస్తున్నాడండి. అయితే మరి కొలస్సీయులకు రాసినటువంటి లేఖ రెండవ అధ్యాయము పన్నెండు వచనం చూసినట్లయితే, మీరు ధ్యానస్నానం పొందిన పొందినప్పుడు మీరు క్రీస్తుతో పాటు భూస్థాపితం చేయబడితిరి. ధ్యానస్నానమందు క్రీస్తుతో పాటు మీరు కూడా లేపబడితిరి. దేవుని క్రియాశక్తి పట్ల మీకు మీకున్న విశ్వాసం వల్ల ఇది జరిగినది. దేవుడు క్రీస్తును మరణం నుండి లేవనెత్తెను. అంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, మీరు ఎవరైతే క్రీస్తునందు పితాపుత్ర పవిత్రాత్మ నామమున రక్షణ పొందుకుంటారో, ధ్యానస్నానం పొందుకుంటారో, మీరు కూడా క్రీస్తు సమాధి నుంచి లేచినట్లుగా మీరు కూడా లేపబడతారు. ఇది దేవుని యొక్క శక్తి అనేది, దేవుని పట్ల మీకున్న విశ్వాసం వల్ల ఇదంతా కూడా జరుగుద్ది అని చెప్పి ఆ పౌలు గారు తెలియజేస్తున్నాడండి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మరి ఈ విధంగా నీవు నేను కూడా పునరుద్ధానమందు పునరుద్ధాన భాగ్యం పొందుకోవాలంటే యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచాలి. యేసు ప్రభు విశ్వాసం ఉంచి ఎవరైతే రక్షింపబడలేదో వారు కూడా దేవుని విశ్వాసం ఉంచి దేవుని యొక్క క్రియలు, అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు, దేవుడు చేసినటువంటి కార్యాలను చూసి దేవుడు ఎంత గొప్పవాడో అని మీరు తెలుసుకుని ఆ వారి పితాపుత్ర పవిత్రాత్మ నామమున ధ్యానస్నానం పొంది మీరు కూడా క్రీస్తు పునరుద్ధానములో మీరు భాగస్థులు ఉండాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఈ వర్తమానం ఉంటున్న మీరందరూ కూడా దేవుని విశ్వాసము కలిగి, నమ్మకం కలిగి క్రీస్తు పునరుద్ధాన భాగ్యములో మీరు కూడా పాలు భాగస్తులు ఉండాలని కోరుకుంటూ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు బాహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.